ప్రియమైన సోదరి సోదరులారా, యాకోబు రాసిన పత్రికలో మనం కానీ గమనించినట్లయితే మూడో అధ్యాయంలో ఒక మాట కనబడుతుంది. పదిహేను వచనంలో భూ సంబంధమైన జ్ఞానం ఎక్కడ ఉంటుందో అక్కడ నీచ కార్యాలు ఉంటాయి, మత్సరం ఉంటుంది, కోపాలు ఉంటాయి, తగాదులు ఉంటాయి, రకరకాలైనటువంటి చెడు కార్యాలు అక్కడ కనపడుతుంది. అది భూ సంబంధమైన జ్ఞానము. ఆ తర్వాత రెండవదిగా దయ్యాల జ్ఞానం అని కూడా చెప్పబడింది. ఇది ఎవరు కనుక్కున్నారు అంటే సెల్ ఫోన్ అనే పేరుతోటి మరి పాశ్చాత్యులు, ఇతర దేశస్తులు మంచిది ఒక ఫోన్ కొను కొన్నారు. దానిలో ఈ యొక్క భూ సంబంధమైన జ్ఞానం అంతా పెట్టేసి వివాదాలు, కొట్టుకోటాలు, తగాదాలు, తిట్టుకోటాలు, డ్యాన్సులు, వ్యభిచారాలు అన్నీ చూపిస్తూ అపిత్రుగా అయిపోతుంది. శాంతి సమాధానం లేకుండా పోతుంది. అందుకని దాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గము, బైబిల్ చదవండి, ప్రభువు నమ్ముకోనండి, పరిశుద్ధంగా నీతిగా జీవించండి, పరలోకంలో వచ్చారండి.